గేట్ నెంబర్ 2 అజంతా గేట్ ఉంటుంది. ఇక్కడ నుంచి వచ్చేసి మనకు గేట్ నెంబర్ 1 వస్తుంది అన్నమాట. ఇక్కడ రాగానే ఇక్కడ వచ్చేసి మథురా చాట్ బండార్ అని చెప్పేసి చైనీస్ కూడా పెట్టారు. అండ్ ఇక్కడ మంచి ఫుడ్ అయితే మనకు పూరీస్ కూడా, పూరీస్, చోలే ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్ కూడా ఉందన్నమాట ఇక్కడ. ఇక్కడ అంతేకాకుండా మీరు ఇక్కడ చూస్తున్నారు అన్ని యాంటిక్ పీసెస్. ఇది హ్యాండీక్రాఫ్ట్స్కు సంబంధించి ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ హ్యాండీక్రాఫ్ట్స్ అయితే యాంటిక్ పీసెస్ అయితే మనకు ఇక్కడ సేలింగ్ అయితే పెట్టారు. మీరు ఇక్కడ చూడొచ్చు. మేము లాస్ట్ టైంలో దీనికి సంబంధించి మొత్తం ఒక వ్లాగ్ చేసామండి. కంప్లీట్గా హ్యాండీక్రాఫ్ట్సే ఏ విధంగా ఉంటాయి, ఎలాంటి డిఫరెంట్ డిఫరెంట్ హ్యాండీక్రాఫ్ట్స్ ఉన్నాయి ఏంటి అని చెప్పి మీరు ఇక్కడ చూడొచ్చండి ఏ విధంగా ఉన్నాయో హ్యాండీక్రాఫ్ట్స్ అన్ని. మంచి డిఫరెంట్ డిఫరెంట్ హ్యాండీక్రాఫ్ట్స్ అయితే ఇక్కడ మనకి ఇక్కడ ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూడొచ్చండి ఏ విధంగా ఉన్నాయో చూస్తున్నారు కదండి. మనకి ఇప్పుడు నుమాయిష్లోనైతే ఇలాంటి హ్యాండీక్రాఫ్ట్ షాప్స్ అయితే చాలానే ఉన్నాయి. అందులో ఇవి కొన్ని షాప్స్ అన్నమాట. ఇవి మనకు మెయిన్ రోడ్ నుంచి వస్తే ఇక్కడ మనం రొట్టెలు చేసుకునే పీటలు కానీ, ఇట్లా చిన్న స్నేక్స్ కానీ, అండ్ ఇట్లాంటి పిజ్జా ప్యాన్స్ కానీ, ఇట్లా డెకరేషన్ ఐటమ్స్ కానీ ఇవన్నీ ఉంటాయన్నమాట. అది చూస్తున్నారు కదా, ఇది ఈగల్ది, ఈఫిల్ టవర్ మీద ఈగల్ ఉన్నట్టుగా ఉండే విధంగా. ఇక్కడ కనుక చూసుకున్నట్టయితే స్నేక్స్ అవన్నీ, ఇక్కడ కనుక చూసుకున్నట్టయితే మనకు అద్దాలు, చిన్న చిన్న బైక్స్ ఇవన్నీ ఉన్నాయి, కోమ్స్ ఇవన్నీ ఉన్నాయి అన్నమాట. ఇక్కడ మీరు చూడొచ్చండి డెకరేషన్ ఫ్లవర్ వాజులు, గన్స్, పెద్దది కత్తి లాంటిది ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ కూడా చూడొచ్చు మంచి మంచి ఫ్లవర్ వాజ్ డెకరేషన్ ఐటమ్స్ కూడా ఉన్నాయన్నమాట. మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి కదండి ఏ విధంగా ఉన్నాయో. మంచి డెకరేషన్ ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయి. ఇక్కడ కనుక చూసుకున్నట్టయితే మనకు ఇక్కడ ఒక నైఫ్ అయితే చూడొచ్చండి. ఈ నైఫ్ చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా బాగుంది కదండి. ఇట్లాంటి డిఫరెంట్ ఇంట్లో డెకరేషన్ ఐటమ్స్కి సంబంధించిన అన్ని ఐటమ్స్ అయితే ఇందులో ఉన్నాయన్నమాట. ఇక్కడ ఇలాంటి చిన్న చిన్న చైర్స్ కూడా మనకి ఇక్కడ వీళ్ళు ఇస్తున్నారు. ఈ చైర్స్ డిజైన్స్ ఇవన్నీ చూడొచ్చండి ఏ విధంగా ఉన్నాయి. ఈ విధంగా చాలా బాగుంటాయి అన్నమాట డిజైన్స్, చైర్స్ ఇవన్నీ కనుక. ఓవరాల్గా చూసుకున్నట్టయితే హ్యాండీక్రాఫ్ట్ లోనైతే ఈ విధంగా చాలా మంచి మంచి ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఫ్లవర్ వాజులు కనుక చూడండి ఏ విధంగా ఉంటుందో. ఇక్కడ కూడా మనకు మొత్తం వచ్చేసి కింద డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఇక్కడ చిన్న చైర్స్ లాంటివి అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు చూస్తున్నారు కదా, ఇది మనకు లైటింగ్స్ అట్లాంటిది ఉండే విధంగా కూడా మనకి ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడండి మొత్తము ఇది కోహినూర్ కార్పెట్, అక్కడ కార్పెట్ డ్రెస్సెస్ అవన్నీ అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ తీయట్లే. ఇక్కడ కనుక చూడండి ఒకసారి చూసినట్టయితే ఇట్లా మంచి
ఇక్కడ చూడండి, ఇక్కడ మొత్తం కిచెన్ ఐటమ్స్ కనుక చూసుకున్నట్టు.
ఇక్కడ చూస్తున్నారు కదా రోళ్ళు కానీ ఇట్లాంటి ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయి. ఐరన్ ఐటమ్స్ కూడా ఉంటాయి. లోపల కనుక చూసుకున్నట్టయితే ఇట్లాంటి మంచి డెకరేషన్ ఐటమ్స్ ఇవన్నీ కూడా మనకి ఇక్కడ సేల్ అయితే అవుతూ ఉంటాయి. ఇక్కడ కనుక చూసుకున్నట్టయితే మనకు బెడ్షీట్లు అవన్నీ కూడా ఉంటాయి. మీరు ఇక్కడ చూడొచ్చండి, బెడ్షీట్లు, పిల్లో కవర్లు, టవల్స్, హ్యాండ్ కీస్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ వచ్చేసి మనకు డైరీ పార్లర్లు, అంటే మనకు మిల్క్కి సంబంధించి మిల్క్ ఐటమ్స్, మిల్క్ అలాంటివి ఏమైనా ఉంటే వాటి కోసం అని చెప్పేసి. మనకు ప్రైజెస్ కూడా నార్మల్గా బయట ఉన్న ప్రైజెసే ఉన్నాయండి. ఎక్కువగా ప్రైజెస్ అయితే ఏం లేదు. బయట అంతే ఎలా ఉంటుందో 30-40 రూపీస్ అలాంటి ప్రైజెస్లోనే మనకి ఇక్కడ ఉన్నాయన్నమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు మొత్తం ఐటమ్స్ అన్నీ కనుక చూసుకున్నట్టయితే డిఫరెంట్ ఐటమ్స్ అయితే మనకైతే ఉన్నాయన్నమాట. ఇక టోటల్గా మనకు ఆల్మోస్ట్ అయితే ఇంకా కొన్ని రోజుల్లో అయితే మొత్తం క్లోజ్ అయితే అవుతుంది. ఇది వచ్చేసి మనకు హనీ అండి. ఇక్కడ హనీ కూడా మీకు ఇక్కడ బీచ్ కూడా చూపెడతారు హనీ ఏ విధంగా ఉందో. ఇక్కడ చూస్తున్నారు కానీ ఒరిజినల్ హనీ బీస్ వచ్చేసి ఈ విధంగా ఉంటాయి. ఇక్కడ వచ్చేసి మనకు వీళ్ళు కుప్పమ్స్ ప్యూర్ అని అయితే వీళ్ళు ఇస్తున్నారు. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉంటాయండి. ఇది ఒకటి ఫారెస్ట్ అని ఉంటుంది, సన్ఫ్లవర్ అని ఉంటుంది, నీమ్ ఫ్లవర్ అని ఉంటుంది. అంటే ఏ ఫ్లవర్కి ఆ ఫ్లవర్కి different different items, different different honey అయితే మనకి ఇక్కడ ఉంటుంది అన్నమాట. మనకి ఇక్కడ న్యాచురల్ హనీ అయితే వీళ్ళు సేల్ చేస్తున్నారు. ప్రైజెస్ డీటెయిల్స్ కూడా మనకి ఇక్కడైతే వీళ్ళు పెట్టారన్నమాట. ఇప్పుడు అక్కడ కనిపిస్తున్న వ్యక్తి ఇక్కడ తేనెటీగల్ని గడ్డ మీద వేసుకున్న వ్యక్తి సేమ్ అక్కడ కనిపిస్తున్నాడు కదా, ఆయననే అన్నమాట. ఈయన కూడా ఈయనదే షాపు, వాళ్ళదే హనీ అన్నమాట. ఇక్కడ కనుక చూసుకున్నట్టయితే ఇక్కడ వచ్చేసి మొత్తం మనకు హ్యాండ్ బ్యాగ్స్ కనుక చూసుకున్నట్టయితే ఈ విధంగా మంచి మంచి hand bags, colour hand bags అయితే ఉన్నాయి. లోపల కింద కార్పెట్స్ అవన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకు బొమ్మలు కూడా ఉన్నాయి. ఇట్లా కొండపని బొమ్మలు అట్లాంటి బొమ్మలు కూడా ఉన్నాయి. మీరు ఇక్కడ చూడొచ్చు ఏ విధంగా ఉన్నాయి. ఇలాంటి బొమ్మలు అయితే కనుక చూసుకున్నట్టయితే డిఫరెంట్ డిఫరెంట్ బొమ్మలు కూడా ఉన్నాయి. ఊర్లో కూరగాయలు అమ్ముతున్నట్టుగా ఇలా మంచి మట్టి బొమ్మలు ఇవన్నీ కనుక చూసుకున్నట్టయితే టోటల్ మట్టితో చేస్తున్న బొమ్మలు అయితే మనకి ఇక్కడ ఉన్నాయన్నమాట. దేవుళ్ళు సీతారామచంద్ర స్వామి, మిగతా దేవుళ్ళు, అమ్మవారు, దుర్గా అమ్మవారు. ఇక్కడ వీళ్ళది కూడా ప్యూర్ అని ఇక్కడ కూడా చూడొచ్చు. మొత్తం తేనె పట్టుకు ఇలా బాక్స్ లో పెట్టి వీళ్ళు తేనెనైతే చేసి ఇస్తుంటారు అన్నమాట. ఈ హనీ బీస్ అయితే మొత్తం ఈ విధంగా ఉంటాయి. వీళ్ళది కూడా ప్యూర్ హనీ అయితే వీళ్ళైతే సేల్ చేస్తున్నారంట. ఈ బీ ఫ్రెష్ ప్యూర్ హనీ అంట. ఇక్కడ కనుక చూసుకున్నట్టయితే ఇక్కడ చూసుకోవచ్చు మల్టీ ఫ్లోరల్ 1 kg. ఇక్కడ ప్రైజెస్ కూడా వీటన్ని కూడా ఇచ్చిర్రు. ఇక్కడ టేస్ట్ చేయడానికి చిన్న ఇది కూడా పెట్టారు అనమాట. 100% ప్యూర్ అని పెట్టారు మనకు. ఇక్కడ కనుక చూసుకున్నట్టయితే మీకు ఇంకా అక్కడ చూపెడతానండి ఇంకేమేమి ఉన్నాయి ఇన్సైడ్ ఒకసారి మీకైతే. ఇప్పుడు చూడొచ్చు. ఇప్పుడు వాటర్ అంటే దుమ్మది రాకుండా వాటర్ కూడా కొడుతున్నారు ఆ రోడ్ల పైన. ఎక్కువగా దుమ్ము లేవ్వకుండా, జనాలు ఎక్కువైనా కానీ దుమ్ము ఎక్కువగా లేవ్వకుండా అయితే ఇవన్నీ చేస్తున్నారు అనమాట. ఇక్కడ పోలీస్ వాళ్ళ స్టాల్ అయితే ఒకటి ఉంది. ఇక్కడ మంచి మనకు ఆర్ట్ గ్యాలరీ, చెప్పులు అవి ఉంటాయి. మీకు అవి ముందుకెళ్ళి తీసుకెళ్ళి చూపెడతాను ఒకసారి. ఇక్కడ చూడొచ్చండి, మనకి ఇది వచ్చేసి మనకు ఇక్కడ మొత్తం చెప్పులకు సంబంధించిన షాప్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ నుంచి అక్కడ వరకు కనుక చూసుకున్నట్టయితే టోటల్ అన్ని చెప్పుల షాపులే. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా మొత్తం చెప్పులకు సంబంధించిన షాప్సే ఉన్నాయన్నమాట. టోటల్ షాప్స్ కనుక చూసుకున్నట్టయితే అన్నీ చెప్పులకు సంబంధించినవి ఉన్నాయండి ఎక్కువగా కనుక చూసుకున్నట్టయితే. ఇక్కడ కూడా మనకు ఏంటంటే ఆ చెప్పులు కూడా మంచి రీజనబుల్ ప్రైస్లోనైతే చెప్పులు అయితే ఇస్తున్నారు. ఇక్కడ కూడా చూడొచ్చు, ఇక్కడ షాప్ పక్కన ఇక్కడ మెయిన్ రోడ్ నుంచి కొంచెం వచ్చిన తర్వాత మనకి ఇక్కడ చెప్పుల షాపులు అయితే ఉంటాయి. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఆఫ్ చెప్పులు అయితే మనకు ఉన్నాయన్నమాట. లేడీస్ ఫుట్వేర్ అయితే ఎక్కువగా ఉంది. ఇక్కడ మీరు చూడొచ్చు ఏ విధంగా ఉన్నాయో. ఇక్కడ చూస్తున్నారు కదా ఎలాంటి టైప్ ఆఫ్ చెప్పులు ఉన్నాయో. అన్ని కిడ్స్ కి సంబంధించిన డిఫరెంట్ డిఫరెంట్ చెప్పులు అయితే మనకి ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ మీరు చూడొచ్చండి ఏ విధంగా ఉన్నాయి. చిన్న షూస్ 1 year 2 years ఎప్పుడెప్పుడు పిల్లల దగ్గర నుంచి 2-3 మంత్స్ దగ్గర నుంచి అన్ని డిఫరెంట్ డిఫరెంట్ గా కూడా పిల్లలకు చెప్పులు అయితే దొరుకుతాయి. ఇక్కడ కూడా చూడొచ్చు లేడీస్ చెప్పులు కూడా చిన్న పిల్లలు కూడా చాలా టైప్స్ ఆఫ్ చెప్పులు అయితే ఇక్కడ మనకు దొరుకుతాయి. మీరు ఇక్కడ మొత్తం చూడొచ్చు అన్నమాట ఏ విధంగా ఉన్నాయో చెప్పులు అన్ని కనుక చూసుకున్నట్టయితే. షూస్ మెన్స్ వేరు, లేడీస్ వేరు, అన్ని ఫుట్స్ వేర్ అయితే దొరుకుతాయి. ఇక్కడ ఏంటంటే మనకు 6 గంటల వరకు అయితే షాప్స్ కి లైట్స్ అయితే వేయరు, అందుకోసం అని చెప్పేసి కొన్ని షాపులలోనైతే చీకటిగా ఉంటుంది అన్నమాట. ఇక్కడ వచ్చేసి మనకు డ్రై ఫ్రూట్ షాపు. ఇక్కడ కనుక చూసుకున్నట్టయితే ఇక్కడ different different type of dry fruits అయితే ఉన్నాయి. మీరు ఇక్కడ చూడొచ్చు ఏ విధంగా ఉన్నాయి. అన్ని డ్రై ఫ్రూట్స్ అయితే మనకు ఉంటాయి. ఆల్మండ్స్ కానీ స్వీట్స్ కానీ డిఫరెంట్ టైప్ ఆఫ్ ఆల్మండ్స్ అన్ని కాశ్మీరీకి సంబంధించిన డిఫరెంట్గా ఉంటాయి. వీళ్ళన్నీ ఆఫ్ఘనిస్తాన్ డ్రై ఫ్రూట్స్ అంట వీళ్ళు. వాళ్ళు చూస్తున్నారు ప్యాకింగ్ కూడా చేస్తున్నారు అనమాట. ఈ విధంగా మనకు డ్రై ఫ్రూట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా వేరే టైప్ ఆఫ్ చెప్పుల షాపులో ఇక్కడ అన్ని పిల్లలకు సంబంధించిన పెద్దవాళ్ళు అన్ని చెప్పుల షాపులు అయితే అంతా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ లో ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కానీ ఇలాంటి లెదర్ లో బూట్స్ కూడా ఉన్నాయన్నమాట. కౌబాయ్ టైప్ బూట్స్ ఇవన్నీ కూడా ఇక్కడ మనకి ఇస్తున్నారు, కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ చిన్న చిన్న చెప్పులు. ఇక్కడ వచ్చేసి మనకు బెడ్ షీట్స్ అవన్నీ ఉన్నాయి. మీరు ఇక్కడ చూడొచ్చండి ఎక్కువగా బెడ్ షీట్స్ ఇవన్నీ అయితే కనుక. ఇక్కడ వచ్చేసి మనకు లేడీస్ చెప్పులు, హై హీల్స్ లాంటివి, ఇలాంటివి కొంచెం డిఫరెంట్ గా ఉన్నటువంటి ఇవన్నీ టైప్ ఆఫ్ చెప్పులు అయితే మనకు ఉన్నాయి. ఇక్కడ మెన్స్ వేర్ షూస్ ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ వచ్చేసి మనకు లేడీస్ ఐటమ్స్ అయితే చాలానే ఉన్నాయండి. ఈ మొత్తం ఆర్నమెంట్స్ అలాంటివి అయితే చాలా ఉన్నాయి. ఇక్కడ కనుక చూసుకున్నట్టయితే ఇక్కడ కూడా మనకు చిన్న షాప్ లో గిఫ్ట్ ఐటమ్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. అంటే ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఆఫ్ అయితే మనకు వాటర్ బాటిల్స్ కానీ ఇలాంటి ఐటమ్స్ కూడా మనకు లేడీస్ ఐటమ్స్ కూడా ఉంటాయి. ఇలాంటివి కూడా చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఇక్కడ కూడా చూడొచ్చు. ఇక్కడైతే మనకు కొన్ని చిన్న ఫుడ్ ఐటమ్స్ అలాంటివి అయితే పెట్టిర్రు. ఇక్కడ అన్ని చెప్పులు అలాంటివి అయితే ఉన్నాయి.
ఇంకా ఎండింగ్లో వస్తుంది, అందుకనే ఇంకా క్రౌడ్ కూడా ఇప్పుడు ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇంకా ఫైనల్ ఎండింగ్లో వెళ్ళేప్పుడు కొంచెం ప్రైజెస్ తక్కువగా దొరుకుతాయని చెప్పేసి జనాలు కూడా కొంచెం ఎక్కువగా వస్తూ ఉంటారు అన్నమాట. ఇక్కడ ఇంకా చూసుకున్నట్టయితే
तुम इधर से चाहिए अभी।
ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ చూడండి డిఫరెంట్ టైప్ ఆఫ్ రింగ్స్ అయితే ఇక్కడ మనకు ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ రింగ్స్ కానీ అండ్ ఇట్లాంటి లేడీస్ బ్యాంగిల్ ఐటమ్స్, ఆర్నమెంట్స్ ఇవన్నీ ఉన్నాయి. ఇట్లా ఈ విధంగా డిఫరెంట్గా ఉంటాయి. మనం ఇక్కడ చూడొచ్చండి, ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు ఏ విధంగా ఉందో. ఇక్కడ కూడా మీరు చూడొచ్చు డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్, ఇవన్నీ ఆర్నమెంట్స్ అయితే ఉన్నాయి. డ్రెస్సెస్ అయితే డ్రెస్ మెటీరియల్స్ మీదకి వేసుకోవడానికి, డ్రెస్సెస్కి, శారీస్కి, ఇలాంటి ఫంక్షన్స్కి వేసుకునే విధంగా అన్ని డిఫరెంట్గా ఉన్నాయి. ఇక్కడ ఒకసారి చూడండి, ఇక్కడ కూడా మనకు చెప్పుల స్టాండ్లు కూడా చాలానే ఉన్నాయి అన్నమాట. చాలా చెప్పుల స్టాండ్లు అయితే ఉన్నాయి. ఇక్కడ నుంచి షాప్స్ కనుక చూసుకున్నట్టయితే మనకు ప్రైజెస్ కూడా మనకు 99 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతూ 1000 వరకు కూడా మనకి ఇక్కడ ప్రైజెస్ అయితే ఉన్నాయి. ఇక్కడ నెయిల్ పాలిష్లు అండ్ ఇక్కడ కనుక చూసుకున్నట్టయితే మొత్తం చెప్పులు. ఇక్కడ వచ్చేసి మనకు బుక్స్ అయితే దొరుకుతాయి. హరే కృష్ణ గోల్డెన్ టెంపుల్ వాళ్ళ ఫౌండేషన్ వాళ్ళది. ఇక్కడ డిఫరెంట్ టైప్ ఆఫ్ బుక్స్ అయితే మనకి ఇక్కడ అవైలబుల్లో ఉంటాయి అన్నమాట. మీరు ఇక్కడ చూస్తున్నారు కదండి, the stories of Krishna, ఇలా ఇంగ్లీష్, హిందీ, తెలుగు వర్షన్లలో కూడా మనకి ఇక్కడ బుక్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు భగవద్గీత సారాంశం బుక్స్ కానీ ఇలాంటి అన్ని బుక్స్ అయితే మనకి ఇక్కడ దొరుకుతూ ఉంటాయి. అంతేకాకుండా జపమాల అలాంటివి అయితే కూడా దొరుకుతూ ఉంటాయి అన్నమాట. ఇదైతే వచ్చేసి మనకు చందన్ టీకా. ఇక్కడ చందన్ టీకాకు సంబంధించింది ఇది కూడా ఉందండి. ఇది కనుక చూసుకున్నట్టయితే ఇక్కడ ఉన్నాయండి. ఇలాంటివి చాలా రేర్గా దొరకడము ఇలాంటివి కూడా ఉన్నాయన్నమాట. ఇలాంటి బుక్స్ కూడా చాలా ఉన్నాయి. మీరు ఇక్కడ కూడా చూడొచ్చండి ఇంకా ఎలాంటి బుక్స్ ఉన్నాయో. ఇక్కడ చూసుకుంటే the divine vision అని చెప్పేసి, my God's world, Lord Krishna, ఇలాంటి చిన్నపిల్లలకు సంబంధించిన బుక్స్, కృష్ణుడు చిన్నప్పుడు శ్లోకాసు ఇలాంటివి చాలా ఉన్నాయన్నమాట. ఎప్పుడు numaish వచ్చినప్పుడు అలాంటివే కాకుండా పిల్లలకి ఇలాంటి బుక్స్ లాంటివి కూడా ఒకసారి కొనియండి. కొనిస్తే వాళ్ళకి ఏంటి కృష్ణుడు కానీ దేవుళ్ళ గురించి కానీ అన్నీ తెలుస్తూ ఉంటుందన్నమాట. ఇలాంటిది అయితే మేము చెప్పినామని కాదు కానీ ఒకసారి ట్రై చేయండి ఇలాంటి బుక్స్ ఇట్లా పిల్లలకు కొనియడానికి అయితే కనుక చూసుకున్నట్టయితే. ఇక్కడ కనుక చూసుకున్నట్టయితే మనకు మొత్తం లేడీస్ ఐటమ్స్ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఆర్నమెంట్కి సంబంధించిన ఇక్కడ చూడొచ్చు క్లిప్పులు అలాంటివి అయితే లేడీస్ షాపింగ్ కోసం అయితే చాలా ఉన్నాయి. ఇక్కడ కనుక చూసుకున్నట్టయితే ఇక్కడ వచ్చేసి మొత్తం మనకు డ్రెస్సెస్ ఉన్నాయి. డ్రెస్సులు కనుక చూసుకున్నట్టయితే ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ డ్రెస్సెస్ అయితే మనకి ఇక్కడ ఉన్నాయి. అండ్ ఇక్కడ కుర్తాలు, టాప్స్, బ్లౌజెస్ కానీ, ఇయర్ రింగ్స్ కానీ, మనకి ఇక్కడ ఇయర్ రింగ్స్ 3 ఇయర్ రింగ్స్ వచ్చేసి 100 రూపీస్కి 3 ఇయర్ రింగ్స్ ఇస్తారంట. ఇక్కడ 3 types of ear rings 3 డిజైన్స్లో.
చూపెట్టామండి. ఆర్నమెంట్స్ ఇవన్నీ కూడా లేడీస్ కి సంబంధించిన డ్రెస్సెస్ కానీ అలాంటి. అంతేకాకుండా ఇవి వచ్చేసి మొత్తం ఇట్లా డిఫరెంట్ ఆర్నమెంట్స్ అయితే మనకి ఇక్కడ ఉంటాయి. అంటే ఎలా అంటే మనకు డిఫరెంట్ స్టేట్స్ నుంచి ఇక్కడికి వాళ్ళు వేసుకున్న జ్యువెలరీ కల్చర్ అవన్నీ కూడా ఇక్కడికి వస్తుంటాయి అన్నమాట. దానివల్ల ఏంటంటే మనకు డిఫరెంట్ డిఫరెంట్ ఆర్నమెంట్స్ అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంటాయి. మీరు ఇక్కడ చూడొచ్చండి, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్, చైన్స్ కానీ ఇవన్నీ కూడా మనకు కనబడుతూ ఉంటాయి. ఇక్కడ మీరు కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ కాశ్మీరీకి సంబంధించిన జ్యువెలరీ జెమ్స్ ఇవన్నీ ఉంటాయి. మీరు ఇక్కడ చూడొచ్చు, కాశ్మీరీ టైప్ ఆఫ్ అన్నమాట. అంటే అక్కడ కల్చర్ కి సంబంధించినట్టుగా వాళ్ళు డిజైన్ చేసిన జ్యువెలరీ అయితే ఉంటుంది. ఒకవేళ ఇలాంటి కాశ్మీరీ జ్యువెలరీస్ ఇలాంటివి అయితే నార్మల్ టైంలో దొరకడం కష్టం. ఇలాంటి ఎగ్జిబిషన్స్ వచ్చినప్పుడు మాత్రం కాశ్మీరీకి సంబంధించిన ఇట్లాంటి జ్యువెలరీస్, డిఫరెంట్ డిఫరెంట్ జ్యువెలరీస్ అయితే మనకు దొరుకుతూ ఉంటాయి. అలాంటప్పుడు మనం కొనుక్కోవడం బాగుంటుంది. ఇట్లాంటి డిఫరెంట్ టైప్ ఆఫ్ జ్యువెలరీస్ కనుక చూసుకున్నట్టయితే ఇటు కూడా చూడండి, ఇక్కడ కూడా మన కాశ్మీరీకి సంబంధించినటువంటి జ్యువెలరీ ఐటమ్స్ అన్నమాట. ఇక్కడ చూడొచ్చు, మనకు లేడీస్ ఐటమ్స్ అయితే అన్ని అండి. ఇట్లా different different types of chains కూడా మనకి ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇక్కడ అంతేకాకుండా మనకు ఇలాంటి చిన్న చిన్న డాల్స్ అలాంటివి కూడా ఉన్నాయి. ఇవి చూస్తున్నారుగా, ఇవన్నీ కీ చైన్స్ అన్నమాట. మనకు different type of key chains కూడా మనకి ఇక్కడ అవైలబుల్ లో ఉన్నాయి. ఇక్కడ కూడా చూడొచ్చు, ఈ విధంగా ఉంటాయి అన్ని కీ చైన్స్. ఇట్లా కనుక చూసుకున్నట్టయితే చాలా బాగుంటాయి. మంచి మంచి కీ చైన్స్, డిజైన్ ఐటమ్స్ అయితే మనకి ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు అండి, ఇక్కడ కూడా మంచి మంచి ఆర్నమెంట్స్ ఐటమ్స్ అయితే మనకి ఇక్కడ కనబడుతూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ కూడా చూసుకున్నట్టయితే ఇక్కడ కూడా మనకు డిఫరెంట్ డిఫరెంట్ ఆర్నమెంట్స్ అవన్నీ ఉన్నాయి. ఇక్కడ స్టోన్స్ కి సంబంధించి, ఇలాంటి జ్యువెలరీకి సంబంధించి ఇలాంటివి అయితే చాలా ఉన్నాయి షాప్స్ అయితే. ఇంకా డ్రెస్సెస్ చూపెడతానండి, మనం డ్రెస్సెస్ కూడా చూద్దాము. ఇంకా షాప్స్ చాలా ఉంటాయండి ఇక్కడ. అంటే మనకు డిఫరెంట్ డిఫరెంట్ షాప్స్ అయితే ఉంటాయి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు బుక్స్ ఉన్నాయండి, నోట్ బుక్స్ కూడా అంటే ఇక్కడ కనిపిస్తున్నాయండి. ఇక్కడ 40% డిస్కౌంట్ ఆఫర్ లో ఇస్తున్నారంట రీటైల్ నోట్ బుక్స్. ఇక్కడ కనుక చూసుకున్నట్టయితే ఎవరన్నా కావాలి అని అనుకుంటే కనుక నోట్ బుక్స్ మంచి ఆఫర్ లో కావాలి అనుకుంటే కనుక ఇక్కడికి రావచ్చు. ఓన్లీ ఇవే కాకుండా ఇలాంటి ఐటమ్స్ కాకుండా ఇలా కూడా.